శ్రీమాత్రే నమ ఆది శంకరాచార్యులను అమ్మవారు ఎందుకు కవలించాలని అనుకున్నారు పాచికల ఆటలో గెలిచిందెవరు శక్తిపీఠాల్లో మధుర మీనాక్షి ఆలయ పీఠం ముఖ్యమైంది లాంటి అందమైన విశాల నేత్రాలతో ఒకే ఒక మరకత శిలతో అమ్మవారి విగ్రహం చెక్కి ఉంటుంది ఆకుపచ్చ నీలం కలగలిపిన మరకతమ్మని శరీరకాంతి అమ్మ ప్రత్యేకత మధురను పాలించే పాండ్యరాజులంతా మీనాక్షిని ఆడపడుచుగా కులదేవతగా ఆరాధిస్తారు దేవి భాగవత పురాణంలో మన ఆ ఆలయాన్ని పాండ్యరాజులు రూపొందించారు చతుషష్ఠి కళానిలయమైన మీనాక్షి వేళల్లో ప్రాణహింసకు పాల్పడేది ఆమెను శాంతింపజేయడానికి దేశం మొత్తం మీద వేద పండితులు ఋత్విక్కులను పిలిచిన పాండురాజులు యజ్ఞాలు యాగాలు పూజలు జపహోమాలు అన్నీ చేయించారు కానీ ఆ పూజలు చేసిన వారినే కబలించి వేసేది అమ్మవారు చేసేది లేక నిస్సహాయంగా ఉండిపోయిన పాండిరాజులు సూర్యాస్తమయం అయ్యాక నగరంలో ఎవ్వరూ తిరగకూడదంటూ నిషేధాజ్ఞలు విధించారు ఆ అమ్మ మాట ధిక్కరించి ఎవరైనా బయటకు వస్తే అమ్మవారి కోపజ్నికి ఆహుతయిపోవాల్సిందే అక్కడ క్షేత్రపాలకుడు అమ్మవారి అర్ధ భాగమైన సుందరేశ్వరుడు అంటే శివుడు అతను అంతా చూస్తుండిపోయాడు దేవేరి ప్రవృత్తి మార్చడానికి ఏమీ చేయలేకపోయాడు తన శరీరంలో అర్ధ భాగమైన అమ్మవారిని అవమానిస్తే తనను తాను అవమానించుకోవడమే అని భావించాడు అలాంటి సమయంలో మధురలో అడుగుపెట్టారు ఆది శంకరాచార్యులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆహ్వానించిన పాండేరాజు సకల మర్యాదలు చేశాడు అయితే ఈరోజు రాత్రి తాను మధుర మీనాక్షి ఆలయంలో ధ్యానం చేసుకుంటాను అన్న ఆది శంకరాచార్యుల మాట విని పాండ్యరాజు వణికిపోయాడు వద్దు మేము చేసుకున్న ఏ పాపమో ఏ శాప ఫలితమో చల్లని తల్లి రాత్రివేళ తామస శక్తిగా మారి కంటికి కనిపించిన ప్రాణిని బలి తీసుకుంటుందని రాజ్యంలో జరుగుతున్నదంతా చెప్పాడు అంతా విన్న శంకరాచార్యులు సన్యాసులకు గృహస్థుల భిక్ష స్వీకరించే వారికి ఉండాలి కానీ ఆ తర్వాత ఆ ఇంట ఉండరాదని చెప్పి జగన్మాత ఆలయానికి వెళుతాను అడ్డు చెప్పొద్దన్నారు దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న ఈ బ్రహ్మచారిని ఇక చూడనేమో అని పాండ్యరాజు ఆవేదన చెందాడు ఆదిశంకరాచార్యను ఆలయంలోకి తీసుకువెళ్ళి తిరిగి అంతపురానికి వెళ్ళాడు పాండేరాజుకు ఆ రాత్రంతా నిద్రలు యువ సన్యాసిని అమ్మవారు బలి తీసుకుంటుంది ఆ పాపం నా వంశాన్ని పట్టి పీడిస్తుందని బాధపడసాగాడు చీకటి పడింది గర్భగుడికి ఎదురుగా ఉన్న విశాలమైన మండపంలో పద్మాసనం వేసుకొని ఆదిశంకరాచార్యులు ధ్యానంలో కూర్చున్నారు గర్భగుడిలో అమ్మవారు అత్యంత ప్రశాంతంగా కరుణాసాన్ని కురిపిస్తున్నట్టుంది అప్పటి వరకు అక్కడి వాతావరణం ప్రశాంతంగా ఉంది ఉన్నపాటుగా ఆలయంలోని గంటలన్నీ వాటన్ వాటంతటవే మోగసాగాయి ఆలయం మొత్తం దీపాలు వెలిగాయి గర్భగుడిలో ఉన్న అమ్మవారు మెల్లగా లేచి నిల్చింది అర్ధనారీశ్వరుడి వైపు తిరిగి నమస్కరించింది అడుగులో అడుగు వేస్తుంది ఇంతలో ఎదురుగా విశాలమైన మండపంలో ధ్యాన సమాధిలో ఉన్న యోగిని గమనించింది ఎవరి తడు ఇంత తేజస్సుతో బాలచోడులా ఉన్నాడేంటి తనని చూస్తే అమ్మ ప్రేమ పెళ్ళి బతుకుతోందేంటి అని అమ్మవారు తనకి తానే ప్రశ్నలు సంధించుకుంది కానీ ఇదంతా గర్భగుడి గడప దాటే వరకే మరుక్షణం ఓ నీడ లాంటి రూపం ఆమెను ఆవహించింది సాత్విక రూపం పోయి మహాకాళి స్వరూపంగా మారిపోయింది అప్పుడే కళ్ళు తెరిచిన ఆదిశంకరాచార్యులు అమ్మవారిని కళ్ళార చూశారు తల్లి ఎంత అంద విహీనంగా ఉన్నా పిల్లలకు అందంగానే కనపడుతుందన్నట్టు ఆదిశంకరాచార్యులు అమ్మవారిని చూసి మాతృమూర్తిగా భావించి స్థుతి స్థుతించడం మొదలుపెట్టారు ఆదిశంకరాచార్యను కబలించేందుకు అడుగులు ముందుకేస్తూ వస్తున్న మీనాక్షి ఆ శ్లోకం విని చట్టుకున ఆగిపోయింది మీనాక్షి కులవైన క్షేత్రం ఎంత అద్భుతమైనదో శ్లోకూ శ్లోకం రూపంలో చెప్పాడు అప్పుడు ఆలోచనలో పడిన అమ్మవారు ఎదురుగా ఉన్న ఆది నువ్వు ఎవరు నేను సంహారం చేపట్టే సమయంలో ఇక్కడ ఏం చేస్తున్నావు అడ్డుతొలుగు అంది నువ్వు నాకు ఆహారం అవ్వాల్సింది కానీ నీ వాక్కు విని ఆగిపోయానని చెప్పింది మీనాక్షి అమ్మవారు అమ్మవారికి సాష్టంగా దండ ప్రణామం చేసిన ఆదిశంకరాచార్యులు అంబా శాంబవి చంద్ర మౌలి రబల అంటూ స్థుతించారు కరిగిపోయిన ఆ తల్లి ఏ వరం కావాలో కోరుకో అంది అమ్మ నాతో పాచకలాడతావా అని పసిపిల్లాడు అడిగినట్టు అడిగాడు బాలశంకరుడు తప్పక ఆడతాను నాయన కానీ ఆటన్నక పందం ఉండాలిగా అందుకే ఓ నిబంధన పెడతా అంది మీ నేను ఓడిపోతే నా భర్త ఆజ్ఞ మేరకు సంవత్సర కాలం నడుచుకుంటాను నువ్వు ఓడిపోతే నేను వేసే ప్రశ్నలకు వివరంగా విసుక్కోకుండా సమాధానం చెప్పాలంది ఆ ప్రశ్నలకు సమాధానంగా వచ్చినవే దేవస్తోత్రాలు కవచాలు సహస్ర అష్టోత్తర శతనామ స్తోత్రాలు అమ్మ ఆటలో నువ్వు ఓడిపోతే ఈ సంహార కార్యక్రమం ఆపేయాలి నేను ఓడితే మొదట ఆహారం అవుతా అన్నాడు శంకరాచార్యుడు అదే సమయంలో పరమేశ్వరుడి నుంచి ఓ కాంతి కిరణం మెరుపుల వచ్చి ఆదిశంకరునిలో ప్రవేశించడం ఆ తల్లి గమనించలేదు పాచకలు సృష్టించిన అమ్మవారు చిన్నవాడివి కదా ఆట మొదలుపెట్టు అంది పరమేశ్వరుడితో తప్ప మరెవరితోనూ పాచకలాడిన తల్లివి సాధారణ మానవుడినైనా నాతో ఆడడానికి అంగీకరించవు అందుకని ఈ రాత్రి జరుగుతున్న వర్తమాన కాలం చాలా విలువైంది మహత్తరమైంది అన్నారు ఆదిశంకరాచార్యులు నిన్ను స్మరిస్తూ ఆడతాను తల్లి అంటూ ఆట మొదలెట్టారు శంకరాచార్యులు సృష్టి స్థితి లయలను నేను నిర్వహించగలనన్న గర్వంతో ఉన్న ఆ తల్లి కళ్ళల్లో చూపుల్లో ఎరుపుదనం అహం కనిపించాయి విజయం నాదే కదా అంది మీ నక్షి అమ్మవారు పరాజయం ద్వారా పొందిన అవమానం దైన్యం దైవ్యం యొక్క పాదలను పట్టుకునేలా చేస్తుంది ఇది మాత్రం విజయం కాదా తల్లి అన్నాడు ఆది శంకరాచార్య భక్తి పార్వశ్యంతో అమ్మవారికి మొక్కుతూ అమ్మవారి దిగ్భ్రాంతి చెందింది నాయన నీ ప్రతి అక్షరం ఒక కవిత్వమై ఆ ప్రతి కవిత స్తోత్రమై ఆ స్తోత్రం ప్రతిదీ శృతి సమ్మతమై వేదమై వేదవాణి అయి అలరారుగాక అని దీవించింది ఆట పూర్తయ్యే వరకు గర్భ గర్భగుడిలోనే ఉంటానని చెప్పి వెనక్కి వెళ్ళి తన స్థానంలో కూర్చుంది మధుర మీనాక్షి ఆ క్షణం ఆమె శాంత స్వరూపిణిగా మారి ఈ యోగిని ఓడించకూడదని అమ్మల ఆలోచించింది ఆది శంకరాచార్యుల తొలి విజయం ఇదే సంహారానికి వెళ్తున్న అమ్మవారిని వెనక్కు పంపించి మళ్ళీ శాంతస్వరూపిణిగా మార్చారు వర్ష శ్లోకాలు చెబుతూ అమ్మని స్థుతిస్తూ ఆట తెల్లవరసరికి సాగింది అప్పటికే తేరుకున్న మధుర మీనాక్షి కాసేపట్లో సూర్యుడు వచ్చేస్తాడు తాను ఓడిపోతే సంహారం ఆపేయాలంటూ ఆట మీద దృష్టి కేంద్రీకరించింది మీనాక్షి అమ్మవారి కుండలిని యోగ శ్లోకాలు సహస్రనా స్తోత్రం చదువుతూ పాచికలు కదిపారు దూరంగా శివభక్తుల రాక నమ్మక చమకాలు అమ్మవారి సుప్రభాత గానాలు ప్రారంభమయ్యాయి నాయన చివరి పందెం నాది నా పావులన్నీ మధ్య గడు గడిలోకి వచ్చాయి నేను గెలిచాను అంది అమ్మవారు నీ చేతిలో ఓటమి కంటే నీ బిడ్డకు కావాల్సింది ఏముందన్న శంకరాచార్యులు ఆటవైపు ఒక్కసారి తేరిపారి చూడమ్మ సంఖ్యాశాస్త్ర పరంగా అక్షర సంఖ్యాశాస్త్ర పరంగా మంత్రశాస్త్ర పరంగా గెలుపునాది అన్నారు నవావరణలతో కూడిన శ్రీచక్ర రూపం శ్రీచక్రంలోని ఉగ్రబీజాలు మాయమై నీలో తాత్కాలికంగా ఆవహించిన తామస శక్తి మాయమైంది శ్రీచక్రం నీ దేహమైతే సహస్రనామావళి నీ నామం నీ కరుణతో ఈ రాత్రంతా నా తపస్సు ధారపోసి నేను ఏర్పరిచిన ఈ శ్రీ శ్రీచక్ర రాజాన్ని నీవు తిరస్కరిస్తావా నీవు చేసిన ఈ సృష్టిని నీ ఉనికిని నీవే అర్ధరహితమని నిరూపిస్తావా అలా చేస్తే ఆస్తికత ఉండక నాస్తికత ప్రబలి సర్వసృష్టి నాశనం అవుతుందని చెప్పి ఆగిపోయారు ఆది శంకరాచార్యులు అప్పటి వరకు పాచకులు ఆడేందుకు గీసిన గడులు శ్రీచక్రం అని కానీ తనను అందులో ప్రతిష్ఠించాడు బంధించాడు అని కానీ అమ్మవారు గుర్తించలేదు అప్పుడు కళ్ళు తెరిచిన పరమశివుడు దేవి నీ అహాన్ని నీ తామస స్వభావాన్ని అదుపు చేయలేకపోయాను ఎందరో నిర్దాక్షిణ్యంగా బలైపోయారు ఈ ప్రాణికోటిని రక్షించేదెవరు నీ తామస శక్తిని ఎవరు జయించలేరు నేను ప్రయత్నం చేస్తే నా అర్ధ శరీరాన్ని అవమానపరచటమే అవుతుంది అని అందుకని సకల దేవతలు నేను సాక్షిభూతాలుగా ఉండిపోయాము నీ సా నీ తామస శక్తిని అదుపు చేయగల యంత్రాన్ని మంత్రపూతంగా సిద్ధము చేయాలి అందుకు ఒక కారణ జన్ముడు దిగి రావాలి ఏ మలినమంటనే బాల్యంలోనే సన్యసించి సర్వదేవత సాక్షాత్కారం పొంది మంత్రద్రష్టగా మారాలి నీ అనుగ్రహానికి పాత్రుడై నిన్ను తన మాతృప్రేమతోనే జయించగలగాలి అందుకే ఆ సమయం కోసం వేచి ఉన్నాను ఇతడు నా అంశతో జన్మించిన అపర బాలశంకరుడు నిరాడంబరముగా సాగించిన అతని పర్యటన యొక్క ఉద్దేశం అతని హృదయానికి పరమశివుడైన నాకు మాత్రమే తెలుసు శివ్ అన్నాడు శివుడు అప్పుడు అమ్మవారి ముఖంలో ప్రశాంతత చోటు చేసుకుంది ఆలయంలో రాత్రి ఏం జరిగిందో అనే భయంతో పాండ్యరాజు తెల్లవారేసరికి పరుగులు తీశారు అక్కడ కనిపించిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు శ్రీచక్రానికి కాస్త దూరంలో నిల్చున్న పార్వతి పరమేశ్వరులను స్థుతిస్తూ ఆదిశంకరాచార్యులు కనిపించారు అప్పుడు పరమేశ్వరుడు ఆదిశంకరుల శ్రీచక్ర ప్రతిష్టతో మీ ఇంటి ఆడపడిచైన మీనాక్షి ఇక రాత్రివేళ తామసా శక్తిగా మారదని పాండ్యరాజుకి అభయమిచ్చాడు అందుకే శ్రీచక్రాన్ని దర్శించిన స్పర్శించిన న్యాయబద్ధమైన యోగ్యమైన అర్హత కోరికలు నెరవేరుతాయి అంటారు ఆదిశంకరులు చిత్రించి ప్రాణప్రతిష్ఠ చేసిన శ్రీచక్రం మధురమీనాక్షి ఆలయంలో భూమిలోకి వెళ్ళి ప్రతిష్ఠితమైపోయింది అందుకే ఆ ప్రాంగణంలో మోకరెల్లిన ఏదో దివ్యశక్తి ఆవహించినట్టే ఉంటుందంటున్నారు భక్తులు